ఎందుకని మనకెందుకని ఏ చింతలు ఎందుకని, ఉన్నాడు కదరా మన కోసం చింతమనేని.
ఉన్నాడు కదరా మన కోసం చింతమనేని.
అందుకొని జెండందుకొని పసుపు జెండందుకొని వచ్చాడు పదరో మన కోసం మన చింతమనేని.
వచ్చాడు పదరో మన కోసం మన చింతమనేని.
నడిచే మానవ యుద్ధం రా, దేనికైనా సిద్ధం రా. చంద్రబాబు సమరదారిలో చెక్కు చెదరని ధైర్యం రా. సైకిలెక్కి సైకోనే తొక్కయ్యగ కదిలెనురా. జంగు సైరను ఊదాడు అదిగో పులి బిడ్డ. దెందులూరు ఎప్పుడైనా ప్రభాకరుడి అడ్డ. జాతరోలే కదిలింది జనమే తన వెంట. పండగేలే ప్రభాకరన్నత ఉంటే ప్రతి ఇంట. ఎందుకని మనకెందుకని ఏ చింతలు ఎందుకని, ఉన్నాడు కదరా మన కోసం చింతమనేని. ఉప్పెనోలే ఉరకలు వేసే ఊరు మెచ్చిన మొనగాడు, ముప్పై ఏళ్లుగా మనలో ఒకడై అండదండగా ఉన్నాడు.
నా పరిసరాలను పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛ కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్రత ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ముందడుగు ఆంధ్ర రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి ప్రమాణం చేస్తున్నాను.
దెందులూరు ఎప్పుడైనా ప్రభాకరుడి అడ్డా, జాతరోలే కదిలింది జనమే తన వెంట. పండగేలే ప్రభాకరన్నత ఉంటే ప్రతి ఇంట. ఎందుకని మనకెందుకని ఏ చింతలు ఎందుకని, ఉన్నాడు కదరా మన కోసం చింతమనేని.
ఎగిసిపడ్డది ఏలూరు దళము, ప్రభాకరుడి ప్రభంజనం. దెందులూరు ముందుకు వచ్చే అన్నదే ఇక జయం జయం.
దెందులూరు ముందుకు వచ్చే అన్నదే ఇక జయం జయం.
కథన రంగంలో దూకింది చూడుగా పెదపాడు జనము. ప్రేమ నిండి ఆ పెదవేగి పల్లెలోన పసుపు సంబరం.
ప్రేమ నిండి ఆ పెదవేగి పల్లెలోన పసుపు సంబరం.
దాడులన్నీ అయిన తడవని రాజకీయ రణము, పసుపు జెండా గుండెన ఎగిరే పౌరుషాగ్ని కణము. బాబు పైన వాళ్ళనీయడు చిన్న చీమనైనా, బగ్గుమంటడు తన జనముకు ఏ ఆపదైనా. చల్ చింతమనేనికి ఎదురు లేదు మన దెందులూరులోనా. హే రైతు గుండె చప్పుడురా మన చింతమనేని, యువతలో చైతన్యమురా మన చింతమనేని, ఆడపడుచుల రక్షణరా మన చింతమనేని. అన్ని వర్గాలు కదిలే తనతో సైన్యమై, ఎందుకని మనకెందుకని ఏ చింతలు ఎందుకని, ఉన్నాడు కదరా మన కోసం చింతమనేని.
స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణ ఆంధ్రలో భాగంగా మరి స్వచ్ఛ దివాస్ అనే కార్యక్రమాన్ని తీసుకున్నారు జిల్లా యంత్రాంగం. దాన్ని మన నియోజకవర్గం, నా సొంత గ్రామం అయినటువంటి దుగ్గిరాల నియోజకవర్గ హెడ్ క్వార్టర్ దెందులూరు, ఏలూరు మండలంలో చాటపర్రు, పెదపాడు మండలంలో వట్లూరు గ్రామాల్ని ఎంపిక చేయడం జరిగింది. దీని ద్వారా ఈ మండలంలో ఉన్నటువంటి అందరూ పారిశుద్ధ్య కార్మికులు, సెక్రటరీలు, ఇతర అధికారులు ఈ గ్రామాన్ని సాయంత్రం లోపు ఎక్కడా కూడా గార్బేజ్ అనేది లేకుండా క్లీన్ చేయడం అనేది ఒక కాన్సెప్ట్ తీసుకున్నారు. ఆ విధంగా తొలి ప్రయత్నంగా దీనికి ఎవరైతే ఈ రాష్ట్రానికి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నారో మా నియోజకవర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి, మా ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తి, మరి ఆయన్ని ముఖ్య అతిథిగా మేము ప్రత్యేకంగా ఆహ్వానించాం. ఇది మా దగ్గరే మొదలవ్వాలనేటువంటి ఉద్దేశంతో పూర్తి స్థాయిలో ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో, అధికారులు ఉన్నారో చిత్తశుద్ధితో పనిచేయాలని చెప్పి మరి మరొక్కసారి మీ ద్వారా అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాం. ఏదైతే గ్రామ పంచాయతీలో ఒకటో తారీఖు మనము నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నామో అప్పుడు విలేజ్ని మ్యాపింగ్ చేసాం. ఫలానా ఏరియా ఫలానా అతను పెన్షన్ పంపిణీ చేయాలి అని. అదేవిధంగా రేపు రాబోయేటువంటి రోజుల్లో ప్రతి విలేజ్ని కూడా ఎవరైతే పెన్షనర్ పంపిణీ చేసేటువంటి అధికారి ఉన్నాడో అతను ఆ ఏరియాలో పారిశుధ్యాన్ని కూడా పర్యవేక్షించే బాధ్యతని అతనికే అప్పచెప్పి ఆ ప్రాంతాన్ని అంతటికి కూడా అతన్నే ఆ విషయాలన్నింటిలోనూ ముందు చూపుతో ఎదరికెళ్ళే విధంగా అతని యొక్క సూచనలు సలహాల మేరకు పంచాయతీ సెక్రటరీ కానీ, మండల పరిషత్ కానీ, జిల్లా పరిషత్ కానీ, ఎమ్మెల్యే కానీ ఎవరైనా సరే అతని మాటనే గౌరవంగా స్వీకరించి మరి ఆ ప్రాంతాన్ని అంతటిని కూడా పారిశుద్ధ్య విషయంలో అభివృద్ధి చేసి తీరుతాం. ఎందుకనంటే చైర్మన్ గారు కూడా మరి తప్పనిసరిగా మా నియోజకవర్గానికి ప్రత్యేక ప్రాధాన్యత ఇచ్చి, ఎందుకనంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కానీ, నాయకత్వం కానీ, కూటమి నాయకులు కానీ యాక్టివ్గా ఉన్నారు కాబట్టి మేము అడిగేది ఏంటంటే, మేము అడిగినటువంటి ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి సహాయాన్ని మొదట ప్రాధాన్యత క్రమంలో దెందులూరుని పరిగణించమని చెప్పి మరి మీ ద్వారా చైర్మన్ గారిని కూడా కోరుతా ఉన్నాం. ఈ కార్యక్రమంలో సీఈఓ గారు, డిపిఓ గారు, ఇంకా మిగిలినటువంటి అధికారులు, మా ప్రజాప్రతినిధులు అందరూ కూడా పాల్గొన్నందుకు ప్రత్యేకంగా వాళ్ళందరూ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. చైర్మన్ గారు ఒక్క దెందులూరులోనే కాదు, దుగ్గిరాలలోనే కాదు, నాలుగు చోట్ల కూడా ఈ కార్యక్రమాన్ని స్వయంగా పర్యవేక్షిస్తారు. మరి కొద్ది సమయం తర్వాత కలెక్టర్ గారు కూడా ఈ కార్యక్రమంలోకి పాల్గొంటారని చెప్పి ఆశిస్తా ఉన్నాం.